నరేంద్ర మోడీ గారు ఒక యుగ పురుషుడు.
ఖమ్మం పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా గోంగూర వెంకటేశ్వరరావు డాక్టర్.
అలాంటి యుగ పురుషుడు మనకొక ఇరవై సంవత్సరాల ముందు దొరుకుంటే మనం కూడా అమెరికాతో పాటు హల్చల్ చేసేవాళ్ళం, అంత గొప్పగా ఎదిగేవాళ్ళం. నమ్మబుద్ధి కావటంలో ఈ పది సంవత్సరాల్లోనే ఇంత గొప్పగా దేశాన్ని ప్రపంచంలో తీర్చిదిద్దటం అన్నది నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ ఆలోచనలు, కాంగ్రెస్ చేసిన పరిపాలనతో మనం అలా దిగజారిపోయాం. ఇప్పుడు మిమ్మల్ని అభ్యర్థించేది ఏంటంటే మళ్ళా మనం సెంటర్లో కాంగ్ కాంగ్రెస్ని ఓడించి బీజేపీ పార్టీని తెచ్చుకుందాం. స్టేట్లో కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ రావటం అంటే అదేదో పథకాలు అయ్యో చేస్తే ఆరు పథకాలు చేసి మనల్ని తీర్చిదిద్ది అభివృద్ధిలోనో డెవలప్ చేస్తుందని కాదు. ఒక కుటుంబం కుటుంబం మీద వ్యతిరేకతతో ఒక కేటీఆర్ అహంకారాన్ని వ్యతిరేకంగా వేసిన ఓటు అది. కాబట్టి మిత్రులారా, మనం ఈసారి ఖచ్చితంగా ఇక్కడ మోడీ గారిని గెలిపించుకుందాం. ఈ ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్. మరొకసారి మోడీ, మూడోసారి మోడీ వస్తే ఈ దేశం ఖచ్చితంగా మూడో స్థానానికి వెళ్తుంది, ఆ తర్వాత మొదటి స్థానంలో ప్రపంచంలో ఉంటుంది. ఇదంతా గమనించి కమలం గుర్తు మీద ఓటేసి మనం మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ద్వారా నేను మీ అందరినీ వేడుకుంటున్నాను. ఖమ్మం పట్టణంలో కూడా కాషాయం వెలగాల్సిందే, కాషాయం రావాల్సిందే. దీని అందరినీ మీరు సమర్థిస్తున్నారు. ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో ఖమ్మం పట్టణంలో కూడా బీజేపీ ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకోబోతున్నాం. ఇది గమనిస్తారని ఆలోచిస్తూ అందరికీ నమస్కారం.